కందాడి యాదిరెడ్డి గారి దూరం, కందాడి యాదిరెడ్డి గారి దూరం, కందాడి యాదిరెడ్డి గారి దూరం. పాస్బుక్లు, పాస్బుక్లు, పాస్బుక్లు.
ఇబ్బంది
ఇయ్యాలి, ఇయ్యాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. యాభై సంవత్సరాల నుంచి రైతులు చేస్తున్న కబ్జా భూమి పాస్బుక్లు రావాలి, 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 రావాలి.
ఇబ్బంది పెడుతున్నారు, ఆరే ఇబ్బంది పెడుతున్నారు మాకు. దానికి కూడా సమస్య మాకు పరిష్కారం కావాలి.
ఏ పేరు ఎందుకు? ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, కందాడి యాదిరెడ్డి గారి దూరం, కందాడి యాదిరెడ్డి గారి దూరం. పైసలు, జనాలు పైసలు. యాభై సంవత్సరాలు అనుభవిస్తున్న రైతులందరికీ, యాభై సంవత్సరాలు అనుభవిస్తున్న రైతులందరికీ. ఆలేరు మండలము గుండ్లగూడెం గ్రామ పంచాయతీ సర్వే కొత్తగా ఏర్పడిన కందిగతండ గ్రామ పంచాయతీ, గుండ్లగూడెం గ్రామ పంచాయతీ వగైరా వగైరా హైదరాబాద్ వరంగల్ నుంచి సర్వే నెంబరు నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల పది వరకు కొంచెమైన రెండు వందల ఎకరాల భూమి ఉంది. ఈ భూమిని గిరిజనులు, ఎస్సీలు, రెడ్లు, కొందరు కురుమలు, మాల మాదిగా చాలా మంది ఉన్నారు. నూట అరవై డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళు అరవై సంవత్సరాల నుంచి అనుభవిస్తుర్రు. బావులు తవ్వుకుర్రు, పొలాలు కట్టుకుర్రు, పంటలు పండిస్తుర్రు. ఉన్నది ఎకరం రెండు ఎకరాలు. ఇందులో మన ఆలేరు మండలంలో చేసిన విఆర్గా చేసిన కందాడి యాదిరెడ్డి అనే వ్యక్తి, అతను పాత టెన్నిస్ ప్రకారంగా నా హక్కు ఉందని మమ్మల్ని పాత టెన్నిస్ కూర్చో చేసుకొని దొంగ దొంగ టెన్నిస్ పుట్టించుకొని మా మీద దాన్ని దౌర్జన్యం చేస్తున్నారు. ఆర్డీఓ కోర్టు వేసిండు, హైకోర్టు వేసిండు. మాకు నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన పాస్బుక్ కూడా రావడం లేదు, పానీ పానీలు రావడం లేదు. నేషనల్ నేషనల్ హైవే రోడ్డు మా భూమిలోకి పోయింది. ఆ రోడ్ పైసలు కూడా రావడం లేదు, కెనాల్ కూడా కెనాల్ పైసలు రావడం లేదు. తిరిగి తిరిగి ఆర్డీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ గారికి ఎంత మొరమొత్తుకున్నా కానీ రావడం లేదు. ఇప్పుడు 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 మా దగ్గర ఉన్న సర్టిఫికేట్లు అన్ని ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేసినాము. మాకు వెంటనే పరిష్కారం కావాలి. మా పట్ట మా పట్ట మా పట్ట మా భూమి పట్టా భూమి, ఈ పట్టా భూమిని శీలి భూమి చేసిర్రు. శీలి భూమి చేసినా ఊరుకున్నాం. ఇప్పుడు భూమి మాదే అని రెడ్డి రెడ్డి యుగాతో, రెడ్డి ఆ పౌరుషంతో మా దగ్గర మా బీద ఉన్న దగ్గర భూములంతా గుంజుకుంటారు. మమ్మల్ని సర్వనాశనం చేస్తున్నారు, సర్వ ఇబ్బందులు పెడుతున్నారు. ఏ విధమైన చేసి కేసీఆర్ గారు మా మీద దయదలిచి మా పాస్బుక్లు ఇప్పించగలరని మేము కోరుకుంటున్నాం.
ఇది కేసీఆర్ కూడా పంపించాలి.
నలుగురు ఎంఆర్ఓలు మారారు, ముగ్గురు ఆర్టీఓలు మారారు, కానీ మా సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదు. ఎంత ఎంతమంది మారినా ఏం చేసినా కూడా మాకు సమస్య పరిష్కారం అవ్వట్లేదు. ఈ పేపర్లు ఇస్తున్నాము, పోతున్నాము అంతే. తీసుకున్నప్పుడే పేపర్లు, తర్వాత మూలం పడుతున్నాయి, మేము ఇలానే ఉంటున్నాం.
పట్టా సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్లో రోడ్డు పోయింది, కెనాల్ పోయింది. ఇంతవరకు వాటికి డబ్బులు ఇవ్వట్లేదు. ఆ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇచ్చినటువంటి కలెక్టర్ పట్టా ఉంది. ఆ పట్టా అప్పుడు ఇచ్చిన పట్టాదారులకు ఎవరికి ఇంతవరకు డబ్బులు ఇవ్వట్లేదు. వీళ్ళంతా ఆక్యుపై ల్యాండ్ అని చెప్పేసి వీళ్ళకు తొక్కిపడుతున్నారు. ఈ కందడి యాదగిరి రెడ్డి అసలు ఆ భూమికి సంబంధం లేనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి చెప్పినట్టు ఒకప్పుడు ఆయన వీఆర్ఓ పనిచేసి దొంగ దొంగ సంతకాలు పెట్టించుకొని ఇప్పుడు ఆ భూమి నాది అని కేసు వేస్తున్నాడు. కాబట్టి తక్షణమే ఆయనను తొలగించి పట్టాదారులు అప్పుడైతే అరవై నాలుగులో ఎవరికైతే పట్టా ఇచ్చినారో ఆ హక్కుదారులకు మొత్తం ఇప్పుడు డబ్బులు చెల్లించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇది మా ప్రధాన.